హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతోనైతే మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటారా, ఇది మా ఇంట్లో వచ్చేసి అక్వేరియం బాక్స్. ఇదైతే ఈరోజు మనం క్లీన్ చేసుకుంటాం. అంతకుముందు కానీ మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఇంట్లోన ఎంతమంది అక్వేరియం బాక్స్ పెట్టున్నారో అలాగా ఇలాగా క్లీన్ చేసిన ప్రాసెస్లు కానీ మీరైనా కామెంట్ బాక్స్లో కామెంట్ వల్ల రాయొచ్చు. మేమైతే మాకు ఎలా తెలుసు, మేమైతే అది ఇప్పుడు క్లీన్ చేయడం జరుగుతుంది. మీరు మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. పదండి చూద్దాం. ఇప్పుడైతే మనం క్లీన్ అయితే స్టార్ట్ చేద్దాం. అక్వేరియం అయితే క్లీన్ చేద్దాం. చాలా రోజుల నుంచి అయితే అక్వేరియం క్లీన్ చేయలేదు. చూస్తున్నారుగా, చాలా డస్ట్ అయితే అయిపోయి ఉంది. చూస్తున్నారా, చూడండి అంత చెత్త చెత్తగా ఉంది. ఈ బకెట్ అయితే హోల్ అయిపోయింది కాబట్టి మనం ఇందులో వేద్దామా. ఇంక చేపలు మనం తీయలేదు, చేపలు అయితే తీద్దాం. దగ్గర 2-3 మంత్స్ అయిపోయింది మనం క్లీన్ చేసి చేపలది. ఇప్పుడైతే మనం చేపలు అయితే తీద్దాం. చేపలు ఉన్నట్టు మనకు అనుమానంగా నాకు అంత డస్ట్ అయితే అయిపోయి ఉంది. మీ ఇంట్లోనే ఎంతమంది అక్వేరియం పెంచుతున్నారో లేకపోతే ఇలాగ ఎంతమంది క్లీన్ చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారుగా, ఇంట్లో అక్వేరియం ఉంచుకుంటే మంచిది. నాకైతే చాలా ఇష్టం. నాకు ఇవని కాదు, ఏదైనా నాకు పెంచుకోవాలంటే ఒక సరదా. డాగ్స్ కూడా చాలా ఇష్టం, కానీ అన్నీ అంటే మన వల్ల అవ్వదు కదా, దానికోసమని. చూస్తున్నారా చేపలు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. ఫస్ట్ ఈ చేపలు మొత్తం తీస్తే మనమైతే క్లీన్ చేసుకుందాం. అక్వేరియం క్లీన్ చేయడం వల్ల కొద్దిగా కష్టమే, ఎందుకంటే జాగ్రత్తగా చెయ్యాలి. నేనైతే మోటార్ అయితే బయటికి తీస్తాను. పట్టలే. ఇప్పుడైతే కొద్దిగా ఈజీగా ఉంటాయి, ఎక్కువ లేవు. ఒక 2 చేపలు ఉన్నాయి కానీ దొరక్కుంటున్నాయి. దొరికిపోయాయి. చేపలు తీస్తాం. చూస్తున్నాను ఎన్ని చేపలు, చేపలతో తీసాం. ఇప్పుడైతే ఈ పైప్ అయితే పెట్టుకుందాం ఫస్ట్. మేమైతే ఇప్పుడు వాటర్ మొత్తం డ్రై చేసుకుంటున్నాం. చూస్తున్నాం, ముందైతే మేము ఈ బకెట్లోన ఈ పైప్ వేసి నీళ్ళు మొత్తం అయితే తెండుకునే వాళ్ళమి. ఇప్పుడైతే మనం ఈ వాటర్ పైప్ ద్వారా అయితే మనమైతే ఈ వాటర్ మొత్తం డ్రై చేసుకున్నాం.
చూస్తున్నారా, మీకైతే వీడియోలు తెలుస్తున్నది చాలా డస్ట్ అయ్యి ఉంది. ఈ చుట్టూ అయితే మనకి చాలా పని అయితే ఉంది. ఇప్పుడైతే ఫస్ట్ మనం వాటర్ డ్రై అయిపోతే తక్కిన పని అయితే మనం చేసుకోవచ్చు. ఉంచండి, నేను అన్ని చేపలు ట్రై చేశాను. అంటే గోల్డ్ ఫిష్ అంటే రకరకాల కొన్ని పేర్లు నాకు తెలియవు. నాకు ఆ ఎక్వేరియం షాపు అతను నాకు ఫ్రెండ్, అతని వల్ల నేను ఎక్వేరియం ఫిషెస్ అయితే తెప్పించోడిని. అలాగే రాను రాను నేనైతే ఈ పని బిజీలో ఈ కొద్దిగా టెన్షన్ వల్ల మేమైతే అలా తగ్గించి ఇప్పుడైతే గొండు చేపలు వేయడం అయితే జరిగింది. నేనైతే తెచ్చి ఎక్వేరియం బాక్స్ దగ్గర దగ్గర 3 ఇయర్స్ అయితే అవుతుంది. అప్పటి నుంచి మనకైతే ప్రాబ్లం ఎట్లేదు. నేనైతే ఫైబరే తీసుకున్నాను. అప్పుడులోనే మనకి మొత్తం చేపలతోనే 5500 అయితే తీసుకున్నారు. ఒక 35 పీసెస్ ఫిష్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం దీని సెట్ క్లీనింగ్ది అన్నీ అయితే ఇచ్చారు. మేమైతే అప్పటి నుంచి జాగ్రత్తగా అయితే ఉంచుకున్నాం. ముందైతే మా ఇంట్లో గ్లాస్ బాక్స్ అయితే ఉన్నాం. ఇదైతే గ్లాసే కానీ కంపెనీ ప్రింటెడ్, అది సొంతంగా తయారు చేసిన ఎక్వేరియం బాక్స్ అయితే నేను ఉంచున్నాను. అయితే నేను తయారు చేయలేదు, అంటే షాప్లో తీసుకున్నాను. అప్పుడు 3000 రూపీస్ సంథింగ్ అయ్యును. అప్పుడైతే మనం ఈ గోల్డ్ ఫిష్ అయితే చాలా పెంచుకున్నాం ఇంట్లోన. ఇలాగే మంచి మంచి చూస్తున్నారు కదా, డిఫరెంట్ వీడియోలు అయితే నేను మీకోసమని ట్రై చేస్తున్నాను. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ మాకు కావాలి. అలాగే మేము కొత్త కొత్త వీడియోలు చేయడానికి కూడా మాకు కొద్దిగా జోష్ కూడా పెరుగుతుంది. చూస్తున్నారుగా, మాకైతే సబ్స్క్రైబర్ నుంచి చాలా హెల్ప్ అయితే వస్తుంది. అంటే వ్యూస్ చూస్తున్నారు, మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా డస్ట్ అయితే ఉంది చూడండి, మీకైతే రాళ్ళు కనబడుతుంటాయి. రాళ్ళు అయితే మొత్తం వచ్చాయి. ఇప్పుడైతే ఎక్వేరియం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేస్తున్నాం, చూస్తున్నారా ఎంత డస్ట్ వస్తుంది. మొత్తం నాసు పట్టేసింది. అంటే చాలా రోజులైంది మనం క్లీన్ చేయలేదు కదా, దాని గురించి దీంతోనైతే చేద్దాం. క్లీన్ అయిపోతుంది బాగా. ఎంత డస్ట్ ఉన్నా దీంతోనైతే వదిలిపోతుంది మనకి. చూస్తున్నా గ్లాస్ అయితే క్లీన్ అవుతుంది.
వైట్ గ్లాస్ తర్వాత మనం మొత్తం అయితే తుడుచుకోవాలి. మొత్తం నేనైతే చేశాను కదా, ఇప్పుడైతే మా అమ్మగారు అయితే క్లీన్ చేస్తున్నారు, చూస్తున్నారుగా. మొత్తం అయితే నీట్గా వచ్చింది చూడండి. ఇక్కడైతే మనం ఈ రాళ్ళు మొత్తం వాష్ చేసుకున్నాం. ఫస్ట్ అయితే ఉన్నాం, మీకైతే తెలుస్తుంటుంది చూడండి. ఇప్పుడైతే నీట్గా అయితే అయ్యింది. అమ్మగారు అయితే క్లీన్ చేస్తున్నారు, అయిపోయింది. కొద్దిగా మళ్ళీ ఒకసారి వాటర్ పోయిస్తే అయిపోద్ది. ఇప్పుడైతే మనం కొద్దిగా ఎండలోనే అయితే పెట్టుకున్నాం. ఇది మొత్తం అయితే మేము రాళ్ళు అయితే కడుక్కున్నాం. ఇప్పుడైతే ఈ చెట్లు గిట్లు మొత్తం క్లీన్ అవుతున్నాయి. అక్వేరియం అయితే రెడీ అయిపోయింది. మనం కొద్దిగా ఎండలో ఎండేసుకుంటే మనకైతే అయిపోయింది పని. చేపలు చూడండి ఎంత అందంగా అయితే ఉన్నాయి. మీకైతే అందులో తీయడం అవ్వలేదు వీడియో, అంటే నేను చాలా డిస్టెన్స్లో ఉన్నాను. నేను క్లీన్ చేయడానికి తీసినప్పుడు అయితే చాలా డస్ట్ ఉంది కదా, దానికోసమని మనం చేపలు అయితే వీడియో తీయడం అవ్వలేదు. ఇప్పుడైతే మీకు చేపలు కనబడుతుంటాయి కదా, చూడండి ఎంత అందంగా ఉన్నాయి, కలర్ కలర్. ఇంకా చాలా చేపలు ఉన్నాయి కానీ చనిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, అక్వేరియం అయితే క్లీన్ అయిపోయింది. మా అమ్మ అయితే రాళ్ళు అయితే పేరుస్తుంది చూస్తున్నారు. మీకైతే వీడియోలు కనబడుతుంటుంది, మేమైతే అలా రాళ్ళు వేస్తున్నాం. మా అమ్మ అయితే పూల మొక్కలు అయితే రెడీ చేస్తుంది, చూస్తున్నారుగా. మేమైతే అక్వేరియం డెకరేషన్ చేయడానికి అయితే ఇవన్నీ అయితే సెట్ చేస్తున్నాం చూడండి. మొత్తం అయితే అయిపోయింది. మనమైతే ఇప్పుడు వాటర్ పోసుకొని చేపలు వేసుకుంటే మన అక్వేరియం క్లీనింగ్ అయితే అయిపోయింది. మనమైతే వాటర్ అయితే పోసుకున్నాం చూడండి, వాటర్ అయితే వెళ్తుంది. ఇప్పుడైతే అక్వేరియం ఎంత నీట్గా ఉంది చూడండి. వాటర్ అయితే పడుతుంది, రాళ్ళు కూడా <clears throat> చాలా క్లీన్గా అయితే ఉన్నాయి.
బకెట్తో వేయకుండా మనమైతే ఇలాగ పైప్ కనెక్షన్ ఇచ్చి వేసుకుంటే వాటర్ అయితే అంత డస్ట్ అయితే అవ్వదు. లేకపోతే మళ్ళీ వాటర్ డస్ట్ వేసి మన ఆ మోటార్ ఆన్ చేసి మన క్లీన్ అయినప్పుడు మనకి టైం పడుతుంది. ఇప్పుడైతే అక్వేరియం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వాటర్ నింపుకొని మనమైతే చేపలు వేసుకుంటే అయిపోయినట్టే పని. చేపలు అయితే ఇక్కడ ఉన్నాయి రెడీగా. మనమైతే ఇప్పుడు చేపలను అయితే వేద్దాం. చూస్తున్నారా? ఇప్పుడైతే హాయిగా ఆడుకుంటాయి నా బుజ్జి చేపలు. మళ్ళీ ఇప్పుడు చూసుకొని మళ్ళీ చేపలు తీసుకుంటాను. నాకు చేతులతో పడడం అంటే భయం, అందుగురించి నేను జల్లితోనైతే వేస్తాను చేపలు ఎప్పుడైనా. ఈ డస్ట్ మొత్తం క్లీన్ అయిపోద్ది, ఎందుకంటే మనమైతే మోటార్ ఆన్ చేసుకుంటే క్లీన్ అయితే అవుతుంది. అయిపోయి తక్కువే ఉన్నాయి మా చేపలు మనకి. లాస్ట్ ఫ్రెండ్స్ చేపలు. ఇప్పుడైతే మనం ఇందులోన బ్లూ డ్రాప్స్ అయితే కొద్దిగా వేసుకోవాలి. వేసుకుంటే ఏంటంటే మనకి నీళ్ళు అయితే నీట్గా ఉంటుంది, అంత బేగా అయితే మనకి డస్ట్ అవ్వదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా కామెంట్ చెప్పండి. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే ఒక మళ్ళీ డిఫరెంట్గా అయితే ట్రై చేస్తాను. ఇప్పటికైతే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీరైతే మర్చిపోకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.